బుకలో బుకకు ఒకరింతకమ్మ గోగుల్లో
గోగుల గోగుల
గోగుల్లో గోగుల్లో మందమామిడి పళ్ళు కొని తెద్దామమ్మా.
గోగుల గోగుల
గోగుల్లో గోగుల్లో మైదాకు ముద్దలు మరి మరి మింగమ్మ.
గోగుల గోగుల.
గోగుల్లో
బిడ్డ ఇట్లా ఉన్న వాళ్ళు మైదా తినాలి. ఎందుకు తినాలి? రోగాన్ని పని చేస్తుందమ్మా.
నువ్వు కొంచెం కరే ఉన్నావు కాబట్టి మైదాకు ముద్దలు తింటే పొలగాళ్ళు నా లెక్క తెల్లగా పుడతారండి అమ్మా.
ఏ కృష్ణ అది
ఎగిరించి పెరడు కాదు నీ అంగనే అమ్మా.
మీ అవ్వ ఏం తిన్నదే?
మైదా ముద్దలు తింటే పొలవే పొలగాళ్ళు తెల్లగా నా లెక్క వైట్ వీటిలో తెల్ల పొలాలు పుడతారు.
మరి వీడు కడుపునప్పుడు వాళ్ళ అవ్వ ఏం తిన్నది?
ఆ డోలు కొట్టినావా ఎగ్గెళ్తే ఎగ్గెళ్తానికి దగ్గరికి అన్నట్టు వీడు కలుపునప్పుడు పొయ్యి కాడ కూర్చొని పొయ్యిలో బొగ్గులు శిలానరి కాటికి డబ్బాలు బొంతపులు తింటే చెరకర కొట్టి మా గురకారు.
నేనంటే నల్ల పుట్టినా, మరి నువ్వు కానీ తెర్రగా ఎందుకు పుట్టినావు? ఆవిడ మీ అవ్వ ఏం తిన్నట్టు?
మావాడే కాదు బొమ్మ
ఏది మీ అవ్వ బొమ్మాయిని ఉంచుకున్నదా? గోగుల గోగుల ఐదేసి గడియల్లా అవసరం పోతే గోగుల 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 ఆరడు గడియాలో కట్ట ఉన్నాయమ్మ.
గోగుల్లా
గోగుల గోగుల అన్నాడు తట్టే కాలం గడియల కొంచెం కనుక గర్భిణి ఏర్పడతా ఉందమ్మా. అంటే తల్లి లీలావతిరా మరి తొమ్మిది గళ్ళు సంపూర్ణమని నడుముల కడుకుమని నాన్న బాధ కలుగుతున్నారమ్మా. ఎన్ని తిరిగినట్టు మీద ఉన్నట్టు అయితే ఉన్నదా? ఓ దేవుడా,
రాములా దేవుడా, ఎక్కడ పోతే ఏమన్నా రానని పాదపాన పదివేల దండాలు. మా తల్లి మంచి ఆలుకు ఉలుకు లేకుండా చల్ల డెలివరీ అయితే మా డోలు కొట్టని పోయినా నేను తిట్ట తీసుకపోయి దాన్ని తాను చెప్పి దాన్ని దారుణం చేపించి వీనికి ఇవరకే బట్ట గుండు వీని గుండు మొత్తం గురిగిత్త వీని పెట్టేసారి
ఓ పిల్ల, నా పిల్లానికో దారుణం చెప్పి నా పిల్లలు ఆవిడ ఇది కాడగస్తే రాజు.
పెళ్ళం కాదురా పెళ్ళం అనే మాట స్పష్టంగా అనాలి. నాలుగు గిర్ర గిర్ర.
మరి నీ మరణం తోలుతావానే?
మా మరదల మా మరదలకి వరకే సమ్మక్క దేవుని ఉన్నది. మొన్నమైన సమ్మక్కల పున్నప్పుడే మేము గుత్త బస్సు పట్టుకుని మేడరం మేను గుత్త బస్సు లీజుకు ఆ పట్టుకపోయి ఆ మేడరం మేనాక వాడు శ్రీశైలంగాడలో అయితే మా మొక్కులు అప్ప తాను చేస్తారట.
ఏ బస్సు మెల్లగా
మీరు మేము గట్ట కాదు, మొదలు చంపడం అక్కడికి పోయి ఆ మంచి తడిపెట్టి తాను చేసి కాళ్ళకు పసుపు పెట్టుకొని నొట్టి బొట్టు పెట్టుకొని చెప్పుల గంధం పెట్టుకొని చంపడం వాళ్ళ కొబ్బరికాయ కొడతాను అడుగు పెట్టింది అంతే మా మరదలల్లా.
అబ్బిస్తా నాది సంపన్న వాగు అబ్బిస్తా నాది చిలకలాది గట్టు అబ్బిస్తా నా చిన్ని మేడారం అబ్బిస్తా నాది అంతలాది గట్టు అబ్బిస్తా నేను డోలు కొట్టా నాది ఆది మేడారం.
తెల్
అబ్బబ్బబ్బబ్బ నరలోకమా ఎంత పని చేస్తున్నారు దైమంక ఎంత ఆరు మంటలు మండుతుంది రవ్యా.
ఏంది నీ బాధ్యత? ఆరు మాటలు అంటే
అబ్బబ్బబ్బబ్బ
ఎందుకు మరి?
ఎందుకు?
ఇంతమందిలో మారి ఎవరో పొగలే పిర్ర రవి అన్నా.
బాబా బీడిపోగా, చుట్టపోగా, మైసాచి పోగావా, గుగ్గిలం పోగా, ఊదువాసిలే పోడా,
బీడిపో కాదురా, చుట్టపో కాదురా, మైసా చేతి నాకు సంబరం ఉండురా, గుగ్గిలో అయితే ఎగురుతురా.
మరి ఏం పోగా?
ఏ పోగా నీ బాధ్యతలు ఏమున్నా నువ్వే ఎల్లబెట్టాలి, వీళ్ళందరూ వినాలి.
నువ్వు రెడీగా ఉండాలా మ్యూజిక్ రాముడా కొడుకా. ఇంతమందిలో వారి ఎవరా విసిల్రా.
ఇవాళ ఎవరని రానా అమ్మమ్మయ్య తాళలేను, ఓ అమ్మయ్య తాళలేను, అమ్మమ్మయ్య తాళలేను, అమ్మ ఎంత రంగుల పిండమమ్మ, ముద్దెక్కేనే కొమ్మ, ఎంత రంగుల పిండమోయమ్మ.
ఎతర కుల పీడవమ్మ
ఓకే
ఎక్కేల కొమ్మ ఎతర కుల పీడవమ్మ
మహారాజా అడుగులున్నానే కళ్యవంతులు వాళ్ళ ఉట్టేటి సమయమందున అయ్యరానే మావిల్లి కొనేనా కూతల్లో రా నిలబట్టేనా రారానే మావిల్లి కొనేనా ఖాతాల్లో రా నిలబట్టేనా అడుగులున్నానే కళ్యవంతులు వాళ్ళ ఉట్టేటి సమయమందున కలియోగ నవసుద్దులైతేనా ఏడు పడల్లో ఎత్తవునా ఎర్ర పువ్వులే బొట్టు పెట్టేనా ఎడకాలు ఎన్ను నేనా కుడికాలు నా బిడ్డనేనా పంతలే బాలు చూడావే వాళ్ళు కూడా బయట పడ్డారా తల్లి చూడ ముచ్చాలు ఎన్నేనా ఎవరెవారు కళ్ళు చూసేనా.
అర్మదే వాయన పడుకున్నారే కలవందోల అది పోయినారే వావేలు కొనేరా రానే వడేరా కొనేరా ఖాతాలో రాలేడు వడేరా పడుకున్నారే కలవందోల పడుకుంటే కలవందోల కలివాగా నాకు ఏర్పాడాలు ఎంతవనారా ఇలా పువ్వాలే పొట్టు పెట్టేరా ఎడకాలు ఎన్నుకురా కుడికాలు నా బిడ్డ పండుగలే బలోడాలి పలుగుడాలే బడి పడ్డారా ఎవరెవరో కలు తేరా అది బిడ్డలు కదా వాళ్ళు కూడా కలు తేరా.
బిడ్డ లేదా వారు కూడా ఏమంటావు?
ఉడే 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 ఉడే
అరే ఇంత మంచిగా నేను కుక్కనైనా?
అదే దొరసాని గర్భ కొడుకా బిడ్డ చూడు.
చూడమంటావా? సరే అయ్యో ఏ పిల్ల
తల్లి గడపన మళ్ళా బిడ్డ పుట్టే మాయమ్మ. అగో దాచి వాళ్ళు సంబరపడ్డరు, సంతోషపడ్డరు. తల్లి గర్భన కొడుకు పుడితే ఆ తల్లి ఎంతో సంబరపడుతుంది అనుకున్నాం. అగో కొల్లారి పళ్ళు కట్టుకొని కోడి నోములు నోముతే మొక్కని గుడి లేకపాయే, మునగని గుండం లేకపాయే. ఇలా తల్లి గర్భన కొడుకు పుడితేనే కొన్నంత ఆశపడితే మళ్ళా బిడ్డ పుట్టింది అమ్మ. అగో దాచి వాళ్ళ కళ్ళ నీళ్ళు తిరుగుతాను, ఎందుకంటే ఆ తల్లి గర్భాన్ని చక్కని కొడుకు పుడితే మాకు చీరలు పెడితే సార్లు పెడతాం సంబరపడ్డాం. ఆ తల్లి గర్భన మళ్ళా బిడ్డ పుట్టింది, ఈ తల్లికి ఎట్లా ఒడి చేద్దామని దాచి వాళ్ళ మళ్ళీ మళ్ళీ ఏడ్చుకుంటా అమ్మా జాలారి రేవుల్లా రారా దాసి వాళ్ళు వద్దరమ్మా రారా పుట్టిన బిడ్డకైనా రారా ధనాధన పుట్టిన బిడ్డను ఎత్తుకొని జాల రేవుళ్ళకి వచ్చిను. కన్న బిడ్డకు తడిబిడి తానం పోసుకొని దాసి వాళ్ళు వద్దంటే అగో వచ్చిన మంత్రసాని దొరసాని తడిబిడి తానం పోసింది. మైల వస్త్రం విడిచి మారు వస్త్రం కట్టి చెవుల దూది పెట్టి తల తల మాగట్టి వెళ్ళిపోయనే అమ్మ. రాజే దొరసాని వేడికైనా రారా వాళ్ళు రానే వచ్చినారు రారా. తల్లి నీలావతి, నీ పుణ్యపర్పన మళ్ళా కొడుకుంటున్నా అనుకుంటే నీ పాపి గడపన మళ్ళా బిడ్డ పుట్టింది మాయమ్మో.
మరి ఆ తల్లి లీలావతికైనా అమ్మా నీకు మల్ల బిడ్డ జన్మించింది. ఆ తల్లి కొంగుల వేసినప్పుడు చూడు తల్లి లీలావతి కనుకనే గుండెలో ఉసిపాయనమ్మ. ఎక్కడ పోతివిరా భగవంత, బిడ్డ ముఖము చూడ పాయనమ్మా తల్లి లీలావతిరా. మరి బిడ్డను తీసి కనుక నేమి మంచాల వేసిందమ్మ. భగవంత నీకేమి న్యాయము, నాకు ఇద్దరు బిడ్డలు, మరి కొడుకులు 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 అని చూడవమ్మా. కొల్లారు పనులు కట్టి కోడి దేవుల పోయేసి ముక్కని దేవుడు లేదు, మన గుండము లేదు. ఆడదంటే తాಳು సంతానము, మొగోడంటే మేలు సంతానమాట. ఈ బిడ్డలు పాడవాడా వీళ్ళతోని ఎన్నడు తెల్లవారు ఎండు పొద్దుకు ఆడవిళ్ళ చూడు. ముగ్గురు ఆడపిల్లల కన్నా ఆడపిల్లకు బట్ట లేకుంటే బాధ, నెత్తికి సవర లేకుంటే బాధ, నొట్టికి బొట్టు లేకున్నా చెయ్యి గాజు లేకున్నా బాధ ఆట.
ఇంతనాటి బిడ్డలు పెంచి పెద్ద చేసి ఇలా పెద్ద బిడ్డకు పెళ్లి చేసి సాగదోలితే మళ్ళీ రెండో బిడ్డ పెళ్లికి ఎదుగుతుంది. ఈ బిడ్డకు పెళ్లి చేసి సాగదోలితే పెద్ద బిడ్డ చూడు కానుపు గంట ఇంటికి వస్తుంది. ఆ బిడ్డకు కానుపు చేసి తోల వరకు చిన్న బిడ్డ పెళ్లికి ఎదుగుతుంది. ఈ బిడ్డకు పెళ్లి చేసే వరకు ఇంకో బిడ్డ కానుపు కంట వస్తుంది. ఇట్లా కనుకనేమి కన్నులకు బిడ్డల కన్నా కాంచి సత్యదాకా ఆడి పిల్లలతో లేని బాధ నాటనయ్యా. బిడ్డలో పాడు వాడారా, బిడ్డలో పాడు వాడారా, బిడ్డల వీణా మన్ను పోయనయ్యా, బిడ్డల వీణా దుమ్ము పోయినయ్యా, నాకు ఎన్నాడు తెల్లవారురా, మీ ఎన్నాడో పొద్దు పోరా. నా పిల్లలు చూడు పొద్దు పడిన కాడ ఉన్నారు. ఎన్నడు పొద్దు కూకు ఎన్నడు తెల్లవారు. రేపు ముగ్గురు బిడ్డలకు పెళ్లి చేసి మేము సాగదోలితే చూడు శాతగాని నాడు ఈ లంకంతా ఇంట్లో ఉంటే అవ్వ తిన్నామని మందలించేటోళ్ళు ఉండరు. కడుపు నొచ్చినా కాళ్ళు నొచ్చినా అవ్వా నీకు కడుపు నొత్తందా నీకు కాళ్ళు నొత్తందని నన్ను అడిగేటోళ్ళు ఎవరు? మరి ఎడ్డోడో గుడ్డోడో ఒక కొడుకు ఉంటే వాడు కొట్టినా తిట్టినా కట్టమో సుఖం అడుగుతాడు. నాకు కొడుకుల ప్రేమ నాకు తెలవపాయనమ్మా, నాకు కొడుకుల ప్రేమ నాకైనా నాకల్లా తెలవపాయనా. ఆడి పిల్లలు ఆడి పిల్లలు ఆడి పిల్లలు వీళ్ళు పాడవడా. నాకు ముగ్గురు కాదు ఇద్దరు కాదు ముగ్గురు ఆడపిల్లలు. ఆడపిల్లలతో ఎన్నడు తెల్లారి నేను పొద్దుకు ఆడిదాంతోని అవ్వయ్యకు చూడు వాళ్ళ కన్న కాంచి చూడు దబ్బన బిడ్డకు పెళ్లి చేసి అత్తగారింటికి సాగదోలినాక కర్మ తక్కువ అయితే చూడు ఆ బిడ్డ వచ్చి అవగారి ఇంటి మీద ఉంటే మళ్ళీ సత్యదాకానుక అవ్వయ్య దాదల్లాట. బిడ్డలతోనే నాకు నయ్యారా, నాకెట్లా పొద్దు కోకోనా, నాకెట్లా తెల్లవారురా. ఆడపిల్లకు చూడు పెళ్లి చేసి సాగదోల్తే ఇలా పండుగ చూడు దబ్బన అవ్వయ్య సాధగా పోతే ఓ కొడుకు ఉంటే చూడు మీ అక్కకెక్కడ ఉన్నది చెల్లెగిడున్నది కొడుక. ఆడపిల్లలు చూస్తారు తీసుకురమ్మని అవయ్య తయారు చేసి సాగదోలుతందుకు. నాకు కొడుకులు లేరు. మేము అరవై ఏళ్ళ పెద్ద మంచం తొలుగుడైతే మాకు కనుకనేమి కట్టమడిగే వాళ్ళు సుఖమడిగే వాళ్ళనమ్మా. ఇలా ముగ్గురు బిడ్డల కన్నాము, మూడు రోజులకి ఇచ్చి మేము పెళ్లి చేస్తాము. పెళ్లి చేసి చూడు ఇలా అవ్వయ్య ఎల్ల కాలం బతికచ్చిల్ల అవ్వయ్య ఒకనాడు మరణమైపోతే ఆడపిల్లలు చూడు అవ్వగారు ఊరి.